తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేసిన అసత్య ప్రచారం మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదు. ఏదైతే అసత్య ప్రచారం చేసినాడో మాకు వ్యక్తిగతంగా అయితే ఒక మేలే చేసినాడు. నేను అది బాగా నమ్ముతానా. వ్యక్తిగతమైన మేలు ఏంటంటే మా జగన్ ఇంత మెడికల్ కాలేజీ కట్టాడనే విషయం నిజంగా మాకు తెలియదు. యాభై రెండు ఎకరాలలో ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలో లేనంత గొప్ప వసతులతో, పరికరాలతో, ఉన్నతంగా ఉన్నత ప్రమాణాలతో కట్టినాడన్న సత్యం తెలుదు. గుడ్డిగా జగన్ మేము ప్రేమిస్తున్నాం, మావాడు మావాడు మావాడని ప్రేమిస్తున్నాం, మంచోడు మంచోడు మంచోడని. ఇంత మంచి పనులు చేసినాడు అనేది చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని మేమందరం చూడగలిగినాం. Thanks చంద్రబాబుకు.
Thanks నమస్తే.
యాభై రెండు ఎకరాలు ఇది, ఐదు వందల అరవై కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఈ కాలేజ్ అంతా వాళ్ళు తిరిగి చూడాలంటే చంద్రబాబు నాయుడు అండుకో ఒక రెండు మూడు గంటల పైనే పడుతుంది. ముస్లిం ముతక అయితే అంత ఇబ్బందులు పడే పరిస్థితి అవుతుంది.
Thanks నమస్తే.
లేని అమరావతిని చూపిస్తాడు దేవతల రాజధానిని చంద్రబాబు నాయుడు. ఉన్న మెడికల్ కాలేజీకి దుప్పటి కప్పుతాడు. లేని అమరావతిని మటుకు దేవేంద్రుడు పరిపాలన చేసినట్టు ఆడ కూర్చున్నట్టు అదంతా మన కళ్ళకు చూపిస్తున్నాడు. ఉన్న మెడికల్ కాలేజీ పట్టుకు నేను నల్ల కమ్మడి కప్తా అంటున్నాడు. ఇది ప్రజలు వాడు గుర్తించాలా.
Thanks నమస్తే.